Hi, నమస్తే. ప్రస్తుతం మన స్టేట్లో రోజా టాపిక్ దుమారం లేస్తుంది. దుమారం అంటే దుమారం కదండి, అనవసరంగా దుమ్మెత్తిపోయడం. అంటే గత ఎలక్షన్స్లో గత ప్రభుత్వంలో ఉన్న వైసీపీ ఒక పనిష్మెంట్ తీసుకుంది. పవన్ కళ్యాణ్ని అనవసరంగా రాద్ధాంతం చేసి ఆయన పెళ్ళిళ్ళ గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి అవహేళనంగా మాట్లాడి 151 సీట్లు ఉన్న వైసీపీ 11 సీట్లకు పరిమితమైంది. అయినా కూడా వాళ్ళకు బుద్ధి రాలేదు. ఈరోజు రోజా పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యలు దుమారం లేపుతున్నాయి. దాని గురించి ఎస్పీ పవన్ గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మీరు చూశారు, లేనివి ఉన్నట్లు రోజా ఎలా తిరుమల సంఘటనపై, గోవుల దానిపై, సనాతన ధర్మం గురించి చాలా దుష్ప్రచారం చేస్తుంది. దాని గురించి మీ వ్యాఖ్యలు చెప్పండి.
ఈరోజు అంటే నిన్న 24 గంటలైంది ఈ విషయం జరిగి, మనం 25వ గంటలో ఈ వీడియో చేస్తున్నాం.
అవును.
ఎందుకు అంటే దీని మీద పూర్తి స్థాయిలో విస్తృతంగా కంప్లీట్గా ఒక డెడికేటెడ్ మొత్తం చేసుకొని దర్యాప్తు చేసుకొని మేము ముందుకు రావడం జరిగింది. అదేంటంటే అక్కడున్న రిపోర్టర్స్, నేను ఒక జర్నలిస్ట్గా అక్కడ తిరుపతిలో ఉన్న రిపోర్టర్స్లో అన్ని ఛానల్స్ వాళ్ళని విడివిడిగా కాల్ చేశానండి. అసలు ఆవిడ వ్యాఖ్యలు చేసింది ఏంటనేది ఫస్ట్ మనం విందాం.
ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. నిజంగా తిరుమల విషయంలో ఎవరు తప్పు చేసినా, ఎంత పెద్దవాళ్ళైనా కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, శిక్షించండి. అంతేగాని జరుగుతున్న వాటిని నిరూపించిన వ్యక్తిని ఈ విధంగా తప్పుడు కేసులు పెడతామని నిర్బంధించి భయపెడితే ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
సో ఇది విన్నారు కదా, ఆవిడ ఏమంటుందంటే గోవులు చచ్చిపోతున్నాయి, గోవులు చనిపోవడమే కాదు అసలు దాని గురించి ఎవరు సంరక్షించట్లేదు, తిరుపతిలో ఇలాంటి అపచారాలు చేయకూడదు, మేము ఉన్నప్పుడు అంత దుమ్మెత్తి పోశారు, ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారు మీరు, అసలు గోవుల్ని పట్టించుకోవట్లేదు అక్కడ. అది కాకుండా ఇంకా రెట్టమతంగా కొంచెం ముందుకెళ్ళి కొండ మీద గంజాయి అమ్ముతున్నారు, అది అమ్ముతున్నారు, ఇది చేస్తున్నారు, తాగుడు అమ్ముతున్నారు, ఇవి మాట్లాడటం, ఇవన్నీ ఎలిగేషన్స్. ఎలిగేషన్ చేసేటప్పుడు పక్కా ప్రూఫ్స్ అనేవి ఉండాలి. అది మినిమం బేసిక్ సెన్స్ అనమాట. అది పక్కా ప్రూఫ్స్ లేకుండా చెప్తే డెఫినెట్గా జనాలు నవ్వే పరిస్థితి వస్తుంది. ఇది నెంబర్ 2. ఇక మూడో విషయం ఏంటంటే ఆవిడ మీద ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు కావచ్చు, లేకపోతే నేను ఇక్కడ టీడీపీ అభిమానులని చెప్పనండి, గవర్నమెంట్ అభిమానులని నేను చెప్పను. Because ఎవరైతే రాంగ్ మాట్లాడారో, రాంగ్ చెప్పారో డెఫినెట్గా అందరికీ తెలుస్తుంది. తెలుగు దేశం అభిమానులు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం కాకుండా వేరే పార్టీ అభిమానులు, బీజేపీ తదితర పార్టీలకు చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, తప్పును తప్పుగా ఖండిస్తారు. రోజాని ఖండించే విషయంలో మాత్రం అదే. ఇక ముఖ్యమైన మూడో విషయం ఆవిడ చెప్పింది ఏంటంటే, ఆయన మొన్నే రుచి చూశాడు వెంకటేశ్వర స్వామి కోపాన్ని, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే, సనాతన ధర్మం అంటూ ఇది చేస్తే అని పవన్ కళ్యాణ్ గారి మీద అంది. అది డైరెక్ట్గా ఎలా తగులుతుందంటే, మొన్ననే ఒక 4 రోజుల కిందటే బాబు మార్క్ శంకర్ ఆ ప్రమాదం నుండి బయటకు వచ్చాడు. అది అందరికీ తెలిసిన విషయమే. అన్నా లెజ్నోవా కూడా ఆవిడ వెళ్ళి తలనీలాలు సమర్పించింది ఈ విషయంగా అనమాట. అంటే ఆవిడ చెప్పిన దానిలో ఎలా ఉందంటే, చెప్పి చెప్పనట్టుగా పవన్ కళ్యాణ్ ఈ విషయంలో చవి చూశాడు అని అనడం అంటే బాబుకి ప్రమాదం జరిగింది, దానికి నువ్వు తప్పు చేసావు పవన్ కళ్యాణ్ అన్నట్టే కదా.
అవును, అంతేగా
ఆ తప్పు అది దాని మీద చాలామంది ఖండిస్తున్నారు. ఒక చిన్న పసివాడిని పట్టుకుని రాజకీయాల్లోకి రాగడం అనేది ఏ పార్టీ వాళ్ళు కూడా చేయకూడని తప్పు. ఇది నెంబర్ 1. రెండోది, ఆవిడ తలనీలాలపై కూడా చాలామంది కామెంట్స్ చేసి అది చేశారు. అసలు హిందూ సాంప్రదాయంలో భర్తను పెళ్లి చేసుకున్న తర్వాత భర్త సాంప్రదాయం ఏది ఉంటే భార్యది కూడా అదే ఉంటుంది. అది సనాతన ధర్మంలో కూడా ఉంటుంది. అంతేగాని భార్య యొక్క ధర్మం లేకపోతే భర్త యొక్క ధర్మం ఇలా చేసుకుంటారు హిందూ సాంప్రదాయంలో నేను మాట్లాడేది, మిగతా వాళ్ళ గురించి కాదు. ఇది ప్లీజ్ టు బి నోటెడ్. ఈ విషయంలో చర్చించాలి అని అంటే సుదీర్ఘమైన చర్చ అవుతుంది సార్. ఇందాక మనం రిపోర్టర్ తోటి మనం మాట్లాడేటప్పుడు కంప్లీట్గా మీరు కూడా విన్నారు. ఆయన ఏం చెప్పాడు మనకి తిరుమలలో ఉండే మన రిపోర్టరు చాలా క్లియర్గా. ఒకసారి అందరు దయచేసి పాయింట్ మాత్రం వినండి. రోజా గారు ఏ ఎలిగేషన్ చేశారు, మేము ఎలాంటి దర్యాప్తు చేసి అసలు విషయాన్ని మేము ముందుకు పట్టుకొస్తున్నాం అంటే, చాలా క్లారిటీగా అక్కడ ఎలాంటి గోవులకి అన్యాయం జరగట్లేదు, ఆ గోశాలలో సంరక్షించబడే గోవులు సంరక్షించబడే ఉన్నాయి. మిగతా గోవులు వాటిని ఎలా తీసుకొచ్చారు అని అంటే రోడ్ల మీద తిరుగుతూ గాయాల పాలయ్యి వట్టిపోయిన గోవులు అంటారు. వాటిని కొంతమంది యజమానులు వదిలించుకుంటారు, కొంతమంది కబేళాలకు అమ్మేస్తారు. అలాంటి అమ్మటం ఇష్టం లేని వాళ్ళు రోడ్ల మీద వదిలేసి ఎటు పోతే అటు పోయేయాలి అని చెప్పి గోవులను వదిలేసే యజమానులకి అక్కడున్న గోశాల నిర్వాహకులు తీసుకొచ్చి జాగ్రత్తగా ఉన్న నాళ్ళు ఉంటాయి అని చెప్పి వాటికి అక్కడ ఇది చేస్తారు. అంతేగాని లేగదోడలు ఏం చనిపోలేదే, వట్టిపోయిన ఆవులే చనిపోయాయి, వాటి వయసు అయిపోయిన ఆవులు గోవులే చనిపోయాయండి. దీని మీద కావాలని ఒక 4 ఆవులో 5 ఆవులో పోతే వాటి మీద రచ్చ చేస్తున్నారు అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకున్నాం.
సార్. దీనిపైన ప్రభుత్వం కూడా ఏ ఆధారాలు లేకుండా నిరాధారంగా ఆమె ఆరోపణలు చేసింది, గోవులు చచ్చిపోయింది. ఏదైనా ఆధారం చూపించాలి కదా, గవర్నమెంట్ కూడా చర్యలు తీసుకోవాలి కదా.
కరెక్ట్. ఇప్పుడు అంత మాట్లాడినప్పుడు ఇదిగో చూడండి, ఇప్పుడు మొబైల్స్ ఉన్నాయి, మనకేం పక్కన వేసి ఒక స్ప్లిట్ స్క్రీన్లో చూపించాల్సిన అవసరం లేదు. చాలా క్లియర్గా మొబైల్ లోపల ఇదిగో చూసారా ఈ గోవు, దీని వయసు ఇది, ఇప్పుడు చనిపోయిందండి, చాలా క్లియర్గా తెలుస్తుంది అక్కడ. అసలు సంరక్షించబడి పాలు ఏదైతే వినియోగిస్తామో ఆ గోవులు కంప్లీట్గా వేరే బ్లాక్లో ఉంటాయి, ఇవి వేరే బ్లాక్లో ఉంటాయి. ఉండడానికి కారణం ఏంటి అని అంటే వీటికి ఏదైనా వ్యాధులు ఉండొచ్చు వయసు అయిపోయిన తర్వాత, లేదా వాటి అనారోగ్యంగా ఉన్నప్పుడు పశువుల్లో వ్యాధులు సోకే అవకాశాలు చాలా ఉంటాయి. అందుకని వాటిని వీటిని విడిగా ఉంచి వీటిని కూడా సంరక్షిస్తూ ఉంటారు. బాగా వయసు అయిపోయి బాగా అనారోగ్యంతో ఉన్న గోవుల్నే రోడ్ల మీద తిరుగుతుంటే పట్టుకొచ్చి వాటిని ఇంకొంచెం సమయం వాటిని పొడిగిస్తారు తప్ప, అవి బతికేలాగా చేస్తారు తప్ప, ఇవి అవి పోతూ ఉంటే వీళ్ళు చూస్తూ ఊరుకున్నారు, గోశాలను సంరక్షించడం లేదు, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు కానీ అది చేయట్లేదు, పైన గంజాయి, ఇది కూడా కాకుండా పైన గంజాయి అమ్ముతున్నారు. మీరు చేసినవి నిరాధారమైన ఆరోపణలు. ఆరోపణలు చేయొచ్చు, ప్రభుత్వాలను విమర్శించవచ్చు, దాన్ని ప్రాథమిక హక్కు, వాక్ స్వాతంత్రం అంటారు. అంతేగాని నిరాధారంగా అసలు ఎలాంటి రుజువులు సాక్ష్యాలు లేకుండా ఏది పడితే అది మాట్లాడితే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి, ఇంక్లూడింగ్ బీజేపీ లీడర్స్ దగ్గర నుండి.
అవును సార్, ఇప్పుడు వైసీపీ వాళ్లకు ఏదో ఒక పాయింట్ పట్టుకొని హైలైట్ చేయడం అని చూస్తున్నాయి తప్ప అభివృద్ధి పైన ప్రభుత్వం ఏం చేస్తుందో వాటిపైన ప్రజలకు చేయని వాటికి ఇచ్చిన హామీలపైన నిలదీయాలి. కానీ ఏదో ఒకటి విమర్శించాలని సనాతన ధర్మం అనేదాన్ని ఇప్పుడు గోవుల టాపిక్ తీసుకొని చిన్న టాపిక్ని తీసుకొని పవన్ కళ్యాణ్ కొడుకు వరకు మీకు దేవుడు చూపించాడని చెప్పడం ఎంతవరకు సబబు సార్ ఇది?
అదే సార్, ఇండైరెక్ట్గా ఏంటంటే దేవుడు చూపించాడు కదా, రుచి చూపించాడు కదా అనేది ఒక పక్కదారి పట్టించే, కానీ పక్కదారి పట్టే రేంజ్లో ఇప్పుడు డెఫినెట్గా లేరండి. ప్రజలు కూడా అంత అమాయకంగానో ఎవరన్నా లీడర్ ఎలిగేషన్ చేస్తే అది నిజమే అనుకునేలాగానో లేరు, వాళ్ళకి చాలా క్లియర్గా తెలుసు. అయితే ప్రభుత్వం కూడా మన గతంలో కూడా మనం ఒక వీడియో చేసాం, అదేంటంటే అసలు ప్రతిపక్షాలు అనేది హోదా ఇచ్చినా లేకపోయినా ప్రజా సమస్యల పట్ల పోరాడాలి. ప్రజా సమస్యలు కాకుండా వేరే వేరే టాపిక్స్కి వెళ్ళిపోయి లేకపోతే నిరాధారమైన ఆరోపణలు, ఇది కూడా ఒకే ప్రజా సమస్య, మన ధర్మానికి సంబంధించిన సమస్య అనుకుందాం. అయితే కరెక్ట్గా క్లారిటీగా చూపెట్టాలి కదా, ఇన్ని చనిపోయినాయి, దీనివల్ల ఇదవుతుంది, లేకపోతే ఇక్కడ ప్రతి నెల ఇలా జరుగుతుంది, అంత ఘోరమైన తప్పులో లేకపోతే అంత ఘోరమైన ఇదే ఉంటే ఎప్పుడో మన మీడియా దాన్ని ముందే బయటపెట్టేది. రోజా గారు బయట పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడో మన రిపోర్టర్లు, జర్నలిస్టులు ఏమండి గోశాలలో ఇది పరిస్థితి, ఇప్పుడు ఎన్ని వచ్చినాయి, ఇదివరకు కెమెరాలు ఉండాల్సి వచ్చేది, ఇప్పుడు మొబైల్ సరిపోతుంది కదా.
అవును అవును
కామన్ మ్యాన్ కూడా వెళ్ళి ఏమండి గోశాల పరిస్థితి ఇదని ఎప్పుడో మన దగ్గరికి వచ్చేసేది. నిరాధారమైన ఆరోపణలని చాలా తేటతెల్లంగా తెలిసిపోతుంది.
అవును సార్, గతంలో కూడా రోజా ఇలాగే చాలా దానిపైన విరుచుకుపడ్డమో సాక్ష్యాధారాలు లేకుండా అలా చేసి ఎంత వాళ్ళు పనిష్మెంట్ అనుభవించారో వాళ్ళు చూశారు. అయినా కూడా రోజా అదే పంత, సాటి సినిమా నటుడు పవన్ కళ్యాణ్ గురించి తెలుసు, ఎలా చేస్తున్నారో తెలుసు, అయినా కూడా ఇలా పాయింట్అవుట్ చేయడం ఎంతవరకు రోజా అంటే గత అనుభవాల దృష్ట్యా ఏమి నేర్చుకోలేదు సార్ ఆమె?
సార్ ఏం లేదు సార్, ఇప్పుడు మనకి ప్రతిపక్షాల పాత్ర ఇదివరకు ఎలా ఉండేది, ఒక 10 సంవత్సరాల కిందట ప్రతిపక్షాల పాత్ర ఎలా ఉండేది అని అంటే, ప్రజా సమస్యల మీద మీరు అది అన్నారు, ఆ పథకం పెట్టారు, ఆ పథకం మీరు ఇంతవరకు అమలు చేయలేదు, దానివల్ల ఇంతమంది నష్టపోయారు, లేకపోతే ఏ పథకాలు చేస్తున్నారో చెప్పండి, లేకపోతే ఫలానాది మీరు లబ్ధి చేశామని ప్రజలకు చెప్పండి, రోడ్ల విషయం చెప్పండి, లేకపోతే ఉద్యోగ కల్పన అనే విషయం చెప్పండి, దీని మీద పోరాటాలు లేకపోతే ప్రతిపక్షాలకు సంబంధించిన వాదన సంవాదన ఉండేది. ఇప్పుడు అవేం లేకుండా బుడబొక్కల వ్యవహారంలాగా ఎలా తయారైంది అని అంటే, ఎక్కడెక్కడ ఏం దొరుకుతుందో ప్రపంచంలో ఎంత క్లారిటీగా ఎంత ఇదున్నా కూడా మనం ఎక్కడ ఒక చిన్న లోపం అనేది కనపడుతూ ఉంటుంది. ఆ లోపాన్ని వీళ్ళు కంప్లీట్గా భూతద్దం వేసి చూపించడమే కాకుండా నిరాధారంగా ఏది పడితే అది నోటికొచ్చినట్టు మాట్లాడేయటం. మేము బాగా చేశాము తిరుమలని, మేము ఉన్నప్పుడు భూమా కరుణాకర్ రెడ్డి అనుకుంటా, ఆయన ఉన్నప్పుడు చాలా అద్భుతంగా జరిగింది.
కరుణాకర్ రెడ్డి
ఇప్పుడు మన నాయుడు గారి ఆధ్వర్యంలో ఏమి జరగట్లేదు, ఇలా ఇలా జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఫెయిల్ అయ్యారు, తిరుమలలో ఫెయిల్ అయ్యారు, అసెంబ్లీలో ఫెయిల్ అయ్యారు, లేకపోతే ఇంకో చోట ఫెయిల్ అయ్యారు, పథకాల అమల్లో ఫెయిల్ అయ్యారు.
ఫెయిల్ అయ్యారు.
ఇలా చెప్పడమే తప్ప
3 ఏళ్ళ మేము తిరిగి వస్తాం,
మీరు క్లారిటీగా ఏ ప్రతిపక్షమైనా సరే, ఇవాళ వైఎస్ఆర్సీపీ ఉండొచ్చు, లేకపోతే పొద్దున్న టీడీపీ ఉండొచ్చు, లేకపోతే రేపొద్దున జనసేన ప్రతిపక్షంగా అయి ఉండొచ్చు.
టీడీపీ ఉండొచ్చు.
కానీ ఏ ప్రతిపక్షమైనా ఏ లీడర్ అయినా సరే సహేతుకంగా మాట్లాడాలి, ప్రజావసరాలు ప్రజాభివృద్ధి లక్ష్యంగా మాట్లాడాలి. కానీ ఊరికే బురద జల్లే ప్రయత్నం చేసుకుంటే ఏదో సామెత చెప్పినట్టు రాయేస్తే మొహం వల్ల మీకే చిందుతుంది, అది చాలా అపహాస్యంగా కూడా అయిపోతుంది. మీరు ఏదో చేయబోయి, మీరు ఏదో సీరియస్గా ఎలిగేషన్ చేయబోయి మీరు ఫైనల్గా జోకర్స్ అవుతారు. అది ఏ పార్టీ అయినా సరే, పార్టీ గురించి మాట్లాడట్లా, బాధేసి మనం డిస్కషన్ చేస్తున్నాం.
అవును సార్, తప్పకుండా ప్రజా సమస్యలు అనేకమున్న చెత్త పాలిటిక్స్ అంటారు వీటిని. ఇలాంటి సమస్యను తీసుకొని ప్రజల్లో అభూత కల్పన కల్పి చేయడం వల్ల ఎప్పటికీ ప్రతిపక్ష పార్టీలు రాణించలేవు, ప్రజలు మనల్ని పొందలేవు సార్.
కొన్నాళ్ళు అయితే ఇంకొక విషయం మర్చిపోయానండి, ఏఐ టెక్నాలజీతో కూడా చూసారా అని చెప్పి మనకి హెచ్సియులో, అంటే హెచ్సియులో జరిగిన దారుణాలు ఓకే కొన్ని ఉన్నాయి. అయితే కొన్ని ఏదైతే హెచ్సియులో కల్పిత ఏఐ వీడియోస్ అవి ఉన్నాయి కదా, సేమ్ అట్లానే ఇది కూడా ఇలా చనిపోయిన గోవులు అని చెప్పి ఒక 200 గోవుల్ని కూడా ఏఐ టెక్నాలజీతో చేసి పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అయితే అఫ్కోర్స్ అది తెలుసుకోలేనంత పిచ్చి అమాయక జనం అయితే ఎవరూ లేరు. ఇలాంటి ఎలిగేషన్స్ ఆపేసి ఇప్పటికైనా అట్లీస్ట్ ప్రజా వాళ్ళకి ఏం చేయాలి, ప్రజలకి మేలు చేసే కార్యక్రమాలు ఏమేం చేయాలనేది చిత్తశుద్ధితో ప్రతిపక్షాలు ఉంటే ఏ ప్రతిపక్షమైనా ఏ స్టేట్ అయినా సరే నిజంగా కొంతలో కొంత బెటర్మెంట్ ఉంటుందనేది నా స్పష్టమైన అభిప్రాయం అండి.
తప్పకుండా సార్, మరో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.